పూర్తిగా బాటసింగారం ఇబ్రహీంపట్నం పోయే రోడ్డు పూర్తిగా రాచకొండ పోలీస్ ఇబ్రహీంపట్నం పోవడానికి, వాహనాదారులు పోవడానికి ఈ రోడ్డు గుంట రవాణా సౌకర్యం లేకపోవడము, వరద అంటే వాటర్ ఉధృతి అంటే ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల ఈ ట్రాఫిక్ని రోడ్డుని డైవర్ట్ చేసి దూరం నుంచి పంపిస్తున్న పోలీసులు. ఈరోజు కుండపోత వర్షం వల్ల బాటసింగారం ఏరియాలో రోడ్డు స్తంభించిపోయింది. రాకపోకలు పూర్తిగా బంద్ చేసిన కారణంగా పబ్లిక్ దూర ప్రయాణాలు చేసి ఇంటికి కొనసాగుతున్నారు. భయపడతారేమో పిల్లలు. ఇలా కుండపోత వర్షం కురిసింది. అదేవిధంగా ఈ 3 రోజుల నుంచి ఈ పోలీసు వాళ్ళు, అబ్దుల్లాపూర్ మెట్ పోలీసు వాళ్ళు ఈ రోడ్డు పూర్తిగా బంద్, రాకపోకలు పూర్తిగా నిషేధించారు. ఈ వాటర్ ఫ్లోను చూసి పర్యాటకులు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యామిలీతో, చిన్నపిల్లలతో వచ్చి. ఇబ్రహీంపట్నం బాటసింగారం పోయే రాకపోకలు కొనసాగించడానికి వీలు లేకుండా పోయింది. హై లెవెల్ బ్రిడ్జ్ లేకపోవడంతో, లో లెవెల్ బ్రిడ్జి ఉండడంతో ఈ వాటర్ ఫ్లో ఎక్కువగా కొనసాగుతుంది. ఈరోజు కుండపోత వర్షం కారణంగా రోడ్డు స్తంభించిపోయింది.